అధికార పార్టీకి విపక్షం అక్కడ చెక్ పెడిపోతుందా? వైసీపీ ఎత్తుకు టీడీపీ అంతకు మించిన ఎత్తు వేసిందా? ప్రత్యర్థి పార్టీ అభ్యర్థి ఖరారయ్యేదాకా వేచి చూసి తన అభ్యర్థిపై కసరత్తు చేసిందా? రాజకీయంగా ఎత్తులకు పై ఎత్తులేస్తున్న పార్టీలో ఎవరి వ్యూహం ఫలించబోతోంది? ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని ఆ నియోజకవర్గంలో ఎవరికి ఎవరు చెక్ పెట్టబోతున్నారు?
అన్నమయ్య జిల్లాలోని మదనపల్లి రాజకీయం ఉమ్మడి జిల్లాలోనే పూర్తి భిన్నంగా ఉంటుంది. ముస్లిం ఓటర్లు నిర్ణయాత్మక పాత్ర వహించే మదనపల్లిలో ఆ వర్గాన్ని ప్రసన్నం చేసుకునేందుకు పార్టీలు ప్రయత్నిస్తుంటాయి. ఇందులో భాగంగానే 2019 ఎన్నికల్లో ఎవరూ ఊహించని విధంగా వైసీపీ అభ్యర్థిగా తెరపైకి వచ్చారు నవాజ్ భాషా. వైసీపీ ఎత్తులు పారి ఎమ్మెల్యేగా ఘన విజయం సాధించారు. సుదీర్ఘకాలం కాంగ్రెస్ పార్టీలో ఉండి ఈ మధ్యే టీడీపీలో చేరిన మాజీ ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు సొంత సోదరుడు నవాజ్ బాషా. అయితే ఐప్యాక్ సర్వేతో పాటు నియోజకవర్గంలో ఎమ్మెల్యే పనితీరు సరిగా లేదన్న కారణంతో ఈసారి నవాజ్ బాషాకు టికెట్ నిరాకరించింది వైసీపీ అధిష్టానం. ఆయన స్థానంలో మైనార్టీ ఓట్లను గంపగుత్తగా కొల్లగొట్టే లక్ష్యంతో ముస్లిం మత పెద్ద కుమారుడైన నిస్సార్ అహ్మద్ పేరును ఎవరూ ఊహించని విధంగా ఖరారు చేసింది. మదనపల్లిలో వైసీపీ నిర్ణయంతో ఆశావహులు షాక్ తిన్నారు. ఎమ్మెల్యే నవాజ్ బాషాతో పాటు వైసీపీ టికెట్ ఆశించిన మాజీ ఎమ్మెల్సీ దేశాయి తిప్పారెడ్డి, పవన్ కుమార్ రెడ్డి, ఇతర నాయకులు అధిష్టానం తీరుపై తీవ్ర అసంతృప్తితో రగిలిపోతున్నారు. టికెట్ ఆశించి భంగపడ్డ వైసీపీ నేత మల్లెల పవన్ కుమార్ రెడ్డి ఆలోచించండి పేరుతో తన అసంతృప్తిని వెళ్లగక్కుతూ వేసిన ఫ్లెక్సీలు చర్చనీయాంశమయ్యాయి. వైసీపీలో అసంతృప్తులతో ఇదే అదనుగా మదనపల్లిలో టీడీపీ అధిష్టానం పావులు కదుపుతోంది. వైసీపీ అభ్యర్థి ప్రకటన వచ్చేదాకా వేచి చూసిన టీడీపీ తన అభ్యర్థిని కూడా దాదాపు ఖరారు చేసింది. మదనపల్లి మసీదులో 35 ఏళ్లకు పైగా మత పెద్దగా సేవలందించిన వ్యక్తి కుటుంబానికి వైసీపీ టికెట్ ప్రకటించడంతో మదనపల్లిలో మైనార్టీని రంగంలోకి దించాలన్న నిర్ణయానికి వచ్చింది టీడీపీ అధిష్టానం. అధికార పార్టీ ఎత్తుకు పై ఎత్తుగా వైసీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే నవాజ్ బాషా సోదరుడైన మాజీ ఎమ్మెల్యే షాజహాన్ బాషాకు టీడీపీ టికెట్ ఖరారు చేసినట్టు తెలుస్తోంది. కత్తికి రెండు వైపులా పదును అన్నట్లు అటు మైనార్టీల మద్దతుతో పాటు ఇటు అసంతృప్తితో రగిలిపోతున్న ప్రస్తుత ఎమ్మెల్యే వర్గాన్ని కూడా తన వైపు తిప్పుకోవాలన్న వ్యూహంతో ఉంది టీడీపీ. వైసీపీ అధిష్టానం మూడవ లిస్టులో మదనపల్లె ఇన్ఛార్జిగా నిస్సార్ అహ్మద్ పేరు ప్రకటించగానే ఎమ్మెల్యే నవాజ్ బాషా అనుచర వర్గం టీడీపీలో చేరనున్నట్లు సమాచారం. ఎమ్మెల్యే నవాజ్ బాషా ముందుకొస్తే సోదరుడు షాజహాన్ బాషా స్వయంగా తీసుకువెళ్లి చంద్రబాబు సమక్షంలో టీడీపీలో చేర్చే అవకాశం ఉన్నట్లు మదనపల్లి నియోజకవర్గంలో విస్తృతంగా ప్రచారం జరుగుతోంది. దీంతో ఒకే దెబ్బకు రెండు పిట్టలు అన్నట్లుగా టీడీపీ పాచిక విసురుతోందని అంతా భావిస్తున్నారు.
మదనపల్లిలో గత ఎన్నికల్లో పోటీ చేసిన దోమలపాటి రమేష్ కూడా ఈసారి టీడీపీ టికెట్ ఆశిస్తున్నారు. తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షుడు శ్రీరామ్ చిన్నబాబు కూడా పార్టీ తనకు అవకాశం ఇస్తుందన్న ఆశతో ఉన్నారు. అయితే ఈసారి ఖచ్చితంగా టీడీపీ అధికారంలోకి వస్తుందని, ఎమ్మెల్సీ లేదా నామినేటెడ్ పదవి ఇస్తామని ఆయనకు అధిష్టానం హామీ ఇస్తున్నట్టు సమాచారం. మరోవైపు జనసేన కూడా పొత్తులో భాగంగా మదనపల్లి టికెట్ ఆశిస్తోంది. అయితే స్థానికంగా మారిన పరిస్థితులు, సామాజిక సమీకరణాలను బేరీజు వేసుకుని జనసేనకు టీడీపీ నాయకత్వం నచ్చజెప్పే పరిస్థితి కనిపిస్తోంది. మొత్తం మీద మదనపల్లిలో వైసీపీ అభ్యర్థి ఖరారయ్యేదాకా వేచి చూసి పక్కా వ్యూహంతో ముందుకెళుతోంది సైకిల్ పార్టీ. ఒకప్పటి కంచుకోటలో మళ్లీ పాగా వేయాలన్న టార్గెట్తో ముందుకెళ్తోంది.